అండి, నేను యూట్యూబ్లో మన ఛానల్లో స్వీట్ కార్న్ పకోడీ అయితే చేస్తున్నానండి. ఈ షార్ట్లో చూసాక మీకు కూడా అర్థమవుతుంది ఎలా వచ్చింది అనేది. స్వీట్ కార్న్ పకోడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా 2 స్వీట్ కార్న్ తీసుకొని నేను ఇలా ఒలిసి పెట్టేశాను. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి, ఒక చిన్న టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మెత్తగా క్రష్ చేసుకోవాలి. ఇలా వాటర్ వచ్చి ఇలా చేసుకున్న తర్వాత ముప్పావు కప్పు శనగపిండి, నెక్స్ట్ ఒక స్పూన్ బియ్యపిండి వేసుకొని ఎటువంటి వాటర్ వేయకుండా ఆ వాటర్తోనే కలుపుకోవాలండి. లేదంటే కొద్దిగా నీళ్ళు చిలకరించుకుంటే సరిపోతుంది. నేనైతే కలిపేశాను. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని పకోడీలా వేసుకోవాలి. మీకు ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుందండి ఎలా చేశాను అనేది. వెంటనే కదిపేయకుండా జస్ట్ అలా ఒక వేగిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత కలుపుకొని బాగా వేయించుకొని తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవడమే. వేగడానికి కొంచెం టైం అనేది పడుతుందండి. వెంటనే కలిపేయకుండా జాగ్రత్తగా వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.